నా పేరు పార్వతీరెడ్డి, నాది అద్దవారిపల్లి గ్రామము. అద్దవారిపల్లి గ్రామంలో ఉండే విఆర్ వరదారెడ్డి, విఆర్ వెంకటేశ్వర రెడ్డి దేవుడి గుడి స్థలాలు కూడా ఆక్రమించుకున్నారు. దాంట్లో రూములు కడితే రూములు కూడా కేసుకెళ్ళి ఇట్లా అన్ని ఆక్రమణ పనులే చేశారు. ఏ ఎక్కడ పరంబోకు భూమున్నే వాళ్ళ హ్యాండ్ ఓవర్లేకే తీసుకుంటారు. ఇంకా దాంట్లో ఏమన్నా మనం ఏమన్నా అన్నా కూడా కేసులు ఇవే నడిపిస్తారు. ఏ ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి రిటర్న్ కేసులు పెట్టేసి వాళ్ళని భయపెడుతున్నారు. ఊర్లో ఎవరు కూడా ప్రతిదానికి రావడానికి భయపడుతున్నారు. ఈ మాకు ఊర్లో ఏ సమస్య వచ్చినా కూడా ఇంతవరకు అన్ని ఊర్లు డెవలప్ అయ్యాయి, వీళ్ళ వల్ల మాకు ఊరు కూడా డెవలప్ కాలేదు. మాకు జరిగిన అన్యాయం ఇది.
మీరు ఎవరైనా ఫిర్యాదు చేశారు, ఎవరికైనా చెప్పారా ఇట్లా జరిగిందని?
చేసాము కానీ అంతవరకు బయటికి మాకు రానివ్వలేదు. విఆర్ఓలను బెదిరిస్తాడు. ఎన్ని రకాల కేసులు ఫిర్యాదులు చేశాము. విఆర్ఓలను, ఈ పంచాయతీ సచివాలయ వాలంటీర్స్ను వాలంటీర్స్ను తిట్టి తిట్టు తిట్టకుండా సర్వేలను సర్వేలను వాళ్ళను భయపెట్టిస్తూ తిడుతూ అనరాని మాటలతో తిట్టి భయపెట్టిస్తున్నారు వాళ్ళను.
సర్వేరు
బూతులు, లకారాలే.
ఇంత అన్యాయం జరుగుతుంటే ఎవరు ప్రశ్నించినా వాళ్ళ మీద కేసులు పెడతారు.
ఇది అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా ఏం చేసుకోలేకపోతున్నారు, భయపడుతున్నారు.
వాళ్ళు కూడా భయపడుతున్నారు.
ఇప్పటికి
అధికారులు కూడా భయపడుతున్నారా వాళ్ళు?
అధికారం వీడికి భయపడుతున్నారు.
ఈయనకి భయపడుతున్నారు, అధికారులు కాదు.
అధికారం ఏం అన్యాయం చేయట్లేదు, వీడి గుండాయిజానికి భయపడుతున్నారు. అధికారం ఇది రెండు రెండు వాళ్ళు ఎవరు ఈయన దీంట్లో ఇన్వాల్వ్ ఎవరికీ లేదు. వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఉన్నారు. కానీ ఈయన గుండాయిజం ఉంది చూసారా, దాంతో పిటిషన్లు ప్రతిదానికి పిటిషన్లు,
పిటిషన్లు పెడతారని భయం.
పిటిషన్లో ఎస్టీ ఎస్సీ కేసు అట్రాసిటీ కేసులు ఇవన్నీ పెట్టి నానా ఇబ్బందులు చేస్తారు రైతులను.
కంప్లైంట్స్ కంప్లైంట్స్
ఎవరైనా మాట్లాడితే ఎస్ఐ కేసు,
మాట్లాడితే ఎస్టీ ఎస్సీ కేసు. వాళ్ళను ఒక పది మందిని ఇద్దరు మంది తాగిస్తాడు, ప్రోత్సహిస్తాడు, ఇంటి మీదకి తోలుతాడు, వాళ్ళను ఇంటి మీదకి వచ్చి తిట్టిస్తాడు. ఈ వీడి పని అంతా ఇదే.
మళ్ళీ వాళ్ళే కేసు పెట్టేది.
కేసు పెట్టేది, మళ్ళీ ఇంటి మీదకి తాగిచ్చి పంపించేది.
మేము పెట్టిన కేసులన్నీ వాపసు వచ్చేస్తాయి, వాళ్ళు పెట్టిన కేసులన్నీ బుక్ చేస్తారు.
ప్రతి ఎస్టీ ఎస్సీలకు తాపిస్తాడు, ఇంటి మీదకి పంపిస్తాడు.